శ్రీ వీరభద్ర స్వామి గుడి ఓపెనింగ్ కార్యక్రమం తర్వాత ఈరోజు సోమవారము 41 రోజు దగ్గర పడింది. ప్రతిరోజు ఆకుపూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు కాళాపురంలో శ్రీ వీరభద్ర స్వామి గుడి దగ్గర ఉన్న గజ్జి కోనేరులో స్నానం చేయడానికి, చర్మ వ్యాధులకు సంబంధించిన స్నానం చేయడానికి రావడం జరిగింది. చూడు, వీళ్ళంతా మొత్తం దాదాపుగా 10 మంది పైన, 12 మంది స్నానం చేయడానికి చర్మ వ్యాధులకు సంబంధించడానికి రావడం జరిగింది. చూడు, గజ్జి కోనేరులో ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమనగంటే, ఇది గజ్జి కోనేరు, ఎప్పటికీ పచ్చగా ఉంటుంది, ఎప్పుడు నీళ్ళు కూడా పచ్చగా ఉంటుంది. దీన్ని రిపేర్ చేయించాలన్నా కూడా ఎవరు చేయించలేకపోతున్నాము. ఇక్కడ దేవతల మహిమ ఉన్నది, ఈ మహిమని ఎవరు వ్యతిరేకించలేము. ఇక్కడ ఈ కోనేట్లోకి రావాలంటే ఎంతో నిష్ఠతో ఉండాలి. అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరూ గంగమ్మను కూడా చేస్తున్నారు. టెంకాయ కొట్టి పోగులు వేసి గంగమ్మను కూడా చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళు భక్తాదులు గంగమ్మకి పోగును లేసి పసుపు కుంకుమ పట్టించి అలాగే టెంకాయ కొట్టడం జరుగుతున్నది. కాళాపురంలో చర్మ వ్యాధులకు సంబంధించినవి రకరకాల వ్యాధులకు కానీ గుడి దగ్గర స్నానం చేయాలని చాలామంది భక్తాదులు రావడం జరిగింది. ఎవరు చెప్పారు ఇక్కడ స్నానం చేస్తే చర్మ వ్యాధులు నయమవుతాయని? తెలిసిన వాళ్ళు చెప్తే మీరు రావడం జరిగింది. దాదాపుగా మీరు కూడా ఇక్కడ స్నానం చేయడానికి రావడం జరిగింది. దాదాపు 12 మంది భక్తాదులు ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ మాకు పక్కనోళ్ళు యూట్యూబ్లో ఛానల్లో, గ్రూప్ ఛానల్లో వస్తుందని, డాక్టర్ల దగ్గర చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయని ఇక్కడికి వచ్చి స్నానాలు చేస్తున్నారు. అక్క, ఎవరైనా సరే అక్క, బట్టలు అయితే ఎవరు ఇడిసరాదు ఇక్కడ. అవే బట్టలతోనే స్నానం చేయాలి, అవే బట్టలే ఆరాలి, అవే బట్టలతోనే ఇంటికి పోవాలి. ఇక్కడ ఎవరైనా మీరు ఇడిచేసిపోతే ఏం చేస్తాం? మేము ఇక్కడ గుడి వాళ్ళము కాల్చేస్తాం. ఏం చేస్తాం? మీరు వేలు వేలు పెట్టి బట్టలు తెచ్చింటారు. కావున ఎవరే కానీ ఇక్కడ బట్టలు విడిచేయకూడదు. అవే బట్టలతోనే స్నానం చేసి ఇంటికి పోవాల్సిందిగా కోరుతున్నాం. వీరభద్ర స్వామి గుడి దగ్గర ఈరోజు సోమవారం భక్తాదులు చూడు, ప్రతి ఒక్కరూ పచ్చగా ఉంటాయి. ఎవరు పోసుకున్నా ఎలా పోసుకున్నా ఈ కోనేట్ల నీళ్ళు పచ్చగా ఉంటాయి. ఇక్కడ చర్మ వ్యాధులకు సంబంధించింది గుల్లలకు కానీ, నవ్వలకు కానీ, పిల్లి పీర్లకు కానీ దాదాపుగా ఇప్పుడు మనకి దాదాపుగా ఇప్పుడు నొప్పులుండే వాళ్ళు కూడా చాలామంది వచ్చి ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. అయితే వాళ్ళ వివరాలు నేనైతే అడగలేదు, కానీ ఎలా ఉంది ఏం కథ అని కూడా మనము చూడు, నీళ్ళు ఎప్పుడూ పచ్చగా ఉంటాయి.
చూడు, ప్రతి ఒక్క భక్తాదులు ఇక్కడికి రావడం జరిగింది. వీళ్ళు కూడా డాక్టర్ల దగ్గర మేము ఎంతో ఖర్చు పెడుతున్నాము, ఇక్కడికి వచ్చి నయమవుతున్నాయని మాకు చాలామంది భక్తాదులు చెప్పడం అంది. యూట్యూబ్లో గ్రూపుల్లో రావడం జరిగింది. కావున ప్రతి ఒక్క భక్తాదులు నేను తెలియజేయడం ఏమనగా, ఇక్కడ స్నానం చేసిన వాడు అదే బట్టలతోనే ఇంటికి పోవాలి. ఇక్కడ ఎవరే కానీ బట్టలు ఇడిచేయకూడదు, చేయకూడదు. ఇది చర్మ వ్యాధులకు సంబంధించింది. ఎవరైనా స్నానం చేయొచ్చు. దీనికి కులమత భేదాలు లేవు, మతాలు లేవు, ఎవరు లేదు. గంగమ్మ తల్లికి అందరూ సమానమే. చూడు, ఈ కోనేట్లో అక్క దేవతలు అంటే అమ్మవారు ఎక్కువ అప్పట్లో నిష్ఠతో ఈ కోనేరు నిర్మించారని పెద్దలు చెప్తుంటారు. కావున ఇక్కడ కోనేరు చూడండి, ఎప్పుడుకు నీళ్లు పచ్చగానే ఉంటాయి, ఏరే విధంగా అయితే ఉండవు. చూడండి కూడా ఉన్నది. ఆ కోనేట్లో ఎప్పుడు చల్లగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి. మా కూర్చొని నిదానంగా పోసుకోండి నీళ్ళు. తొందరపాటు ఏమవుతుంది, రెండు కాకుండా మూడు బిందెలు పోసుకోండి. మనమేం డబ్బులు పెట్టలే కదా. బాగా తిక్కో, మా తలకంతా తిక్కో, నీట్గా తిక్కోండి. జై వీరభద్ర. ఈ భక్తాదులు పామిడి మండలం కాలాపురం నుండి రావడం జరిగింది. చర్మ వ్యాధికి సంబంధించిన వ్యాధులకు ఏదున్నా కూడా నయం అవుతాయని వాళ్ళ నమ్మకంతో వాళ్ళు రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క భక్తాదులకి మీరు నలుగురికి చెప్పి ఈ కార్యక్రమ ప్రతి ఒక్కరికి మనం డబ్బు లేని వాళ్ళం కాబట్టి, పేదరికంలో ఉన్నాం కాబట్టి డాక్టర్ల దగ్గర పోతే లక్షలు లక్షలు అడుగుతారు. ఇక్కడ ఒక్క రూపాయి మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఓపుకుంటే దేవుని ముక్కోవచ్చు, టెంకాయ కొట్టచ్చు, అంతవరకే. కానీ ఇదొక ఏముండదు. ఒక్కొక్కరు నాలుగు బిందెలు ఐదు బిందెలు పోసుకోవచ్చు. కావాలంటే ఇంటికి కూడా క్యాన్లతో తీసుకుపోయి మూడు పూట్ల పోసుకుంటే చర్మ వ్యాధులు నయం అవుతాయని భక్తాదులకి తెలియజేస్తున్నాం. జై వీరభద్ర, జై జై వీరభద్ర.